మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈరోజు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన ఉత్సవం ఇంత ఘనంగా జరుపుకున్న 12 మరియు 21 వార్డు ప్రెసిడెంట్లు కావచ్చు, మన నాయకులకు కావచ్చు, అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఈ స్పందన, అనూహ్యమైన స్పందన ఎందుకు వచ్చిందంటే మన గవర్నమెంట్ ఉన్న వైఫల్యం వల్లే. వైసీపీ వాళ్ళు చేస్తున్న అరాచకాలు కావచ్చు, మన అభివృద్ధి కావచ్చు, అభివృద్ధి ఎక్కడా లేదు మనం చూస్తున్నట్టయితే. ఇంకోటి ఏంటంటే అణిచివేత ధోరణి. ఈ అణిచివేత ధోరణి చర్మగీతం పాడడానికి జనాలందరూ సిద్ధంగా ఉన్నారు. మే 13న ఇదే ఉత్సాహం మనం మే 13 దాకా కొనసాగించాలి. అలాగే మన ప్రియతమ నాయకులు చదలవాడ అరవింద్ బాబు గారిని, అలాగే మన లావు శ్రీకృష్ణదేవరాయ గారిని, ఎంపీ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారు. అది కేవలం ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న అణిచివేత ధోరణి వల్లే. సో జనాలు అందరూ సిద్ధమయ్యారు వైసీపీని గద్దెదించడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి జనాలందరూ రెడీగా ఉన్నారు. మేము కూడా సిద్ధంగానే ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నాం మేము. మన జనాలు కూడా, మన ప్రజలందరూ ప్రజానీకానికి వాళ్ళు చేసిన అభివృద్ధి, వాళ్ళు చేసిన పనులు వల్ల కావచ్చు, ఏదైతే అరాచకం, రౌడీయిజము ఏదైతే, అలాగే మన మన భవిష్యత్తు కావచ్చు, మన పిల్లల భవిష్యత్తు అటుడికి వెళ్ళిపోయింది. ఏదైతే మనం మత్తు పదార్థాలు కావచ్చు, ఏదైతే మనకి మార్కెట్లో లభిస్తున్నాయో అది కేవలం దీనివల్ల అంటే గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేయకపోవడం వల్లే ఇవన్నీ ఈ అరాచకాలన్నీ జరుగుతున్నాయి. సో దీనికి చర్మగీతం పాడడానికి అందరూ రెడీగా ఉన్నారు. మే 13న అలాగే జూన్ 4 వచ్చే ఎన్నికల రిజల్ట్కి ఖచ్చితంగా టీడీపీ నాయకత్వంలోకి వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎంగా వస్తారు. ఇదే సెలబ్రేట్.